పదకొండు వేల మూడు వందల నలభై ఏడు ఎలక్ట్రిక్ పోల్స్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాం పన్నెండు వందల పది ట్రాన్స్ఫార్మర్స్ కూడా రెడీ చేసుకుంటాం జరిగింది ఏడు వందల డెబ్బై రెండు రెస్టరేషన్ టీమ్స్ కూడా ఆల్రెడీ ఐడెంటిఫై చేసాం పొజిషన్ చేసాం అంటే సైక్లోన్ డైరెక్షన్ బట్టి వీళ్ళు ఎక్కడ ఉండాలి మెటీరియల్ ఎక్కడ ఉండాలి ఆల్రెడీ పొజిషనింగ్ కూడా అయిపోయింది హాస్పిటల్స్ కూడా కరెంట్ అందించాలి యుద్ధ ప్రాతిపదికంగా అనేది ఒక నిర్ణయం తీసుకున్నాం తగిన చర్యలు కూడా తీసుకుంటాం ఆర్ఎన్బికి వచ్చే గల ఏడు వేల రెండు వందల ఎనభై తొమ్మిది అంటే జేసీబీలు ట్రైన్స్ వెహికల్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఎందుకంటే ఎక్కడన్నా బ్లాకేజ్ అని మీకు రెస్టోర్ చేయాలి ట్రాఫిక్ ఎలాంటి ఇబ్బంది ఉండకూడదని అది కూడా టీమ్స్ రెడీ చేసుకుంటాం జరిగింది తాగునీరు సంబంధించిన వాటర్ ట్యాంకర్స్ పొజిషన్ చేసుకున్నాం సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఎందుకంటే తిట్లీ దగ్గర నేను నేర్చుకుంది అప్పుడు గతంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేసే కనుక కరెంటు పోయినప్పుడు ప్రధాన ఇంపాక్ట్ అయితే సిపిడబ్ల్యూ స్కీమ్స్ ఆ రోజు మేము అనుకున్నాం జనరేటర్లు ముందే పెట్టుంటే భలే ఉండేది రిస్క్ అయ్యేది ఇంత ఇబ్బంది వచ్చిండేది కాదు కదా అని అందుకే ముందస్తు చర్యలు తీసుకున్నాం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో ముందస్తు చర్యలు తీసుకుని డీజిల్ జనరేటర్స్ కూడా వెయ్యి ముప్పై ఏడు డీజిల్ జనరేటర్స్ పొజిషన్ చేశాం సెల్ ఫోన్ టవర్స్ కావాల్సిన డీజీ సెట్స్ కూడా సుమారుగా డెబ్బై ఎనిమిది శాతం సెల్ ఫోన్ టవర్స్ కూడా కావాల్సిన డీజీ సెట్స్ వాళ్ళు ఎయిర్టెల్ కానివ్వండి జియో కానివ్వండి మిగతా సర్వీస్ ప్రొవైడర్స్ అందరూ కూడా ఏర్పాటు చేస్తారు కావాల్సిన డీజిల్ కూడా పొజిషన్ చేస్తాం జరిగింది కలెక్టర్స్ అందరూ కూడా ఫండ్స్ ఏర్పాటు చేస్తాం మనీజ్ నో అబ్జెక్ట్ ప్రజలు ఇబ్బంది పడకూడదు అని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం ఆర్టీజీఎస్లో గౌరవ హోం మంత్రి గారు నేను కూడా ఆర్టీజీఎస్లో ఈరోజు రాత్రి అంతా కూడా మేము ఉంటాం ఇక్కడ నుంచి రియల్ టైం మానిటరింగ్ చేస్తాం గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి రెండు గంటలకు ఒకసారి టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకుని ఏంటి కరెంట్ స్టేటస్ ఏంటనేది రాత్రి అంతా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాతో రివ్యూ చేస్తారు ఇది సైక్లోన్ మంతా దాటిన తర్వాత ఇమీడియట్ గా సీఎం గారు ఆదేశాల మేరకు రీహాబిలిటేషన్ స్టార్ట్ అవ్వాలి రిలీఫ్ అందించాలి దానికి కూడా ఏంటంటే డ్రోన్స్ లో లెవెల్ ఫ్లైయింగ్ ఏరియల్ వెహికల్స్ పెట్టి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేసి పంట నష్టం ఎంత జరిగింది ఏంటి మొత్తం రియల్ టైం ట్రాకింగ్ చేయమని చెప్పారు చేసి దాని తర్వాత రిలీఫ్ రిహాబిలిటేషన్ కూడా యుద్ధ ప్రాతిపదికంగా డేటా డ్రివన్ మోడల్ చేయమని ఆయన ఆదేశాలు జారీ చేశారు కావాల్సిన ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేసింది ఇక్కడ ప్రజలు నేను ఒక విషయం కోరాలనుకుంటున్నా దయచేసి అందరూ మీ ఇంట్లో ఉండండి రెండవది బీచెస్ కానీ లో లయింగ్ ఏరియాస్కి దయచేసి వెళ్ళొద్దండి అధికారులు చెప్పింది తూచా తప్పకుండా పాటించండి ఎందుకంటే ఇది చాలా ఇప్పుడు ఉన్న సమాచారం మేరకు వంద కిలోమీటర్ల వేగంగా వస్తుంది కనుక అందరం జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ ఇబ్బంది పడతాం ఇప్పటికీ మీడియా మిత్రులు మీరు కూడా కవరేజ్ చేస్తున్నారు మీరు కూడా ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే విధంగా మీరు కూడా న్యూస్ ఆర్టికల్స్ చేస్తున్నారు నేను మానిటర్ చేస్తున్నాం పాజిటివ్గా బిల్డ్ చేస్తున్నారు సో ప్రజలు కూడా ఏంటంటే అడ్వైజరీ టైం టు టైం తీసుకుని అది పాటించాలని మేము కోరుతున్నాం ఈ టైం బయటికి వెళ్తాం కరెక్ట్ కాదు బీచ్ల దగ్గరికి వెళ్తాం వీడియోలు చేస్తాం ఇది టైం కాదు ఇది అందరు జాగ్రత్తగా ఉండాలి చాలా క్రిటికల్ అవర్ ఉంటుంది లెవెన్ థర్టీ నుంచి ఇప్పటికి మీరు చూస్తే చాలా దగ్గర వర్షాలు గట్టి పడుతున్నాయి దాటిన తర్వాత కూడా వర్షం ఉంటుంది కనుక అందరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చాలా చాలా ఉంది ఇప్పుడు పొద్దున గౌరవ హోంమంత్రి గారు నేను ఇద్దరం కలిసి అందరితో ఎమ్మెల్యేలతో ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలతో ఎంపీలతో కూడా మాట్లాడాం వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకున్నాం ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది గోపాల్పురం ఎమ్మెల్యే గారితో మాట్లాడము ఏ రకాలుగా పొటెన్షియల్గా ప్రాబ్లం ఉందంటే దానికి కావాల్సిన చర్యలు మేము సెంటర్లో ఇక్కడ తీసుకున్నాం ఆయన కూడా యాక్షన్లోకి దిగి అక్కడ లోకల్గా ఆయన కోఆర్డినేట్ చేస్తున్నాం సో ప్రజాప్రతినిధులు అందరితో మాట్లాడా ఎమ్మెల్యేలతో మాట్లాడా ఎంపీలతో మాట్లాడా అందరినీ ఫీల్డ్లో ఉండమన్నాం కంపల్సరీ ఈరోజు అందరిలో చైతన్యం తీసుకొచ్చి ప్రికాషన్స్ తీసుకోమనం అయిన తర్వాత ఫీల్డ్కి వెళ్ళమనం గ్రామాలకు వెళ్ళాలి పంట పొలాలకు వెళ్ళాలి మొత్తం రిలీఫ్ రీహాబిలిటేషన్ పక్కడ బందీకి చేసే విధంగా వాళ్ళందరూ అప్రమత్తంగా ఉండాలని నేను చెప్తాం కూడా జరిగింది సో అందరినీ అలీ మీరు చూస్తే ఇప్పటికీ సెంటర్స్ వచ్చే గల నేను చెప్పాను మళ్ళీ రిపీట్ చేస్తాను ఇవాక్యుయేషన్ వచ్చే గల ఏంటంటే పన్నెండు వందల ముప్పై ఎనిమిది గ్రామాల్లో ప్రోయాక్టివ్గా అక్కడ హై రిస్క్ అంటే ఓల్డ్ ఏజ్ కానివ్వండి ప్రెగ్నెంట్ ఉమెన్ కానివ్వండి వాళ్ళని మేము తరలిస్తాం జరిగింది పంతొమ్మిది వందల ఆరు టెంపరీ రిలీఫ్ క్యాంప్స్ ఏర్పాటు చేస్తాం జరిగింది